జరిగింది. దాని మీద ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారి ఈఓఆర్డి లాలయ్య సార్ గారు, అదేవిధంగా ఏపీఎం ఎన్ఆర్ఈఎస్ నరసింహరావు సార్ గారు, పంచాయత్ సెక్రటరీ గారు, ఏఈఓ గారు, ఇక్కడున్న గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నాలుగు పథకాలలో భాగంగా మొదటిది రైతు భరోసా. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వ్యవసాయానికి పనికిరాని భూములు ఏమన్నా ఉంటే కూడా గ్రామ సభ ద్వారా ఇప్పుడే చదివి వినిపించడం జరిగింది. దాంట్లో ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా గ్రామ సభ అయిపోయిన తర్వాత అక్కడికి ఒక తెల్ల పేపర్ మీద కంప్లైంట్ రాసిస్తే సరిపోతుంది. అదేవిధంగా రెండో పథకం ఇందిరా ఆత్మీయ భరోసా పథకం. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే గత సంవత్సరం పోయిన సంవత్సరం ఎవరైతే ఉపాధి హామీ పని చేసిర్రో ఇరవై రోజులు పనిచేసి ఉండి వాళ్ళకు ఒక్క గుంట కూడా భూమి లేని వాళ్ళకు సంవత్సరానికి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. ఈ సంవత్సరం మళ్ళీ ఇరవై రోజులు పనిచేస్తే వచ్చే సంవత్సరం కూడా మీకు ఎవరికైతే పొలం లేకపోతే వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు కుటుంబానికి ఇస్తారు. అదేవిధంగా మూడో పథకం.